ప్రతిపక్షంలో ఉన్నప్పుడు లీడర్స్ని క్వశ్చన్ చేసే పద్ధతిలో అగ్రెసివ్గా మాట్లాడుతూ కొన్ని కొన్ని దూషణలు కూడా జరుగుతూ ఉంటాయి. అవి పెద్ద ప్రజలు పెద్ద కన్సిడర్ చేయరేమో బహుశా చూస్తున్న సినారియోని బట్టి. అధికారంలోకి వచ్చాక అధికార పార్టీ నాయకులు కానీ, అధికార పార్టీకి చెందినటువంటి మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎవరైనా కానీ ఏమన్నా ఇంత మాట అన్నా అది ఇంతలా కనపడతా ఉంటుంది. ఉదాహరణకు వంగలపూడి అనిత గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సైకో గీకో అది ఇదన్నా జనాలు యాక్సెప్ట్ చేశారు. అధికారంలోకి వచ్చాక జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఏకవచనంతో సంబోధించడం, బొత్స సత్యనారాయణ గారి లాంటి వ్యక్తిని ఏకవచనంతో సంబోధించి దమ్ముంటే గిమ్ముంటే అని చెప్పి ఎవరిని పడితే వాళ్ళు మాట్లాడటం చూసే వాళ్ళకి పెద్దగా యాక్సెప్టెన్స్ అనిపించదు. బహుశా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినప్పుడు కూడా వాళ్ళ పార్టీ నాయకులు అసెంబ్లీలో కానీ బయట కానీ వీళ్ళందరూ మాట్లాడిన మాటలు అప్పుడు అప్పుడు మాలాంటి వాళ్ళకు కూడా అనిపించేది. మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత అభిమానంగా ఉన్నా ఎంతో కొంత చదువుకున్న వల్ల బిహేవ్ చేస్తూ ఉంటాం ఒక్కొక్కసారి అయినా. అప్పుడు అనిపించేది వీళ్ళేంట్రా బాబు ఎంత శాడిస్టులాగా ఉన్నారు, ఎట్లా మాట్లాడతారు ఏంది అది ఇది అనిపించేది మాకు మనసులో. తర్వాత మన పార్టీ అధికారంలోకి వచ్చాక కూడా కొంతమంది మాట్లాడుతుంటే ఇలా మాట్లాడొచ్చా, ఇది తప్పు కదా, ఎలా మాట్లాడతారు ఇంత ఏకవచనంతో, చంద్రబాబు నాయుడు గారు వయసు కన్నా మర్యాద ఇవ్వాలి కదా ఇట్లా అనిపించేది. ఏ పార్టీకి ఆ పార్టీ న్యూట్రల్గా ఒక్కొక్కసారి మాట్లాడాలంటే. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినా కొంతమంది బూతులతోటే అది న్యూట్రల్ పీపుల్ కానీ, ఉద్యోగస్తులకు కానీ, మేధావి వర్గం కానీ, విద్యావంతులకు కానీ వీళ్ళందరూ పెద్దగా అనిపించదు. ఎలా అనిపించింది అంటే వాళ్ళు తిడుతున్నారు, ఇట్లా జగన్మోహన్ రెడ్డి గారు కంట్రోల్ చేయలేకపోయారు ఇట్లా అనిపించింది. ఇది వాస్తవం. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో అందుకే ఓడిపోయాడు. మ్యాక్సిమం కొంత సెక్టార్ ఓటింగ్ అనేది విద్యావంతులు ఇలా వీళ్ళు అంగీకరించరు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వీళ్ళు అంగీకరిస్తారు, because question చేసే పద్ధతులు అగ్రెసివ్గా మాట్లాడాలి కదా ఐదని చెప్పి. అధికారంలోకి వచ్చాక అంగీకరించరు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అదే పందాలో వెళ్తా ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారు దూషణలకు మేము అసలు అవకాశం ఇవ్వం, బూతులు తిట్టే వాళ్ళ శిక్షణ శిక్షించేస్తాం, సోషల్ మీడియా వాళ్ళని శిక్షించేస్తాం ఐదని చెప్పి సోషల్ మీడియా వాళ్ళు మేము పడుతున్నాడు. కానీ తన పార్టీలో జరుగుతున్న విధి విధానాలపైన, తన పార్టీలో జరుగుతున్న దరిద్రమైన కార్యక్రమాలకు కానీ ఆయన పక్కన సపోర్ట్ చేస్తున్నట్టు కనపడతా ఉంది. ఉదాహరణకి ఈ మధ్య మనం చాలా ఇన్సిడెంట్లు చూసాం. అత్యాచార ఘటనలు, లేకపోతే ఇసుక కుంభకోణాలు, మద్యం కుంభకోణాలు, ఇచ్చిన పథకాలు ఏంటి సార్ అమలు చేయడం విషయంలో లోపం జరుగుతుంది ఇదని రకరకాల ఇన్సిడెంట్ల మీద క్వశ్చనింగ్ చేస్తూ ఉన్నాం. అది విజయవాడ వరదలకు సంబంధించి చాలా ఇష్యూస్ ఉన్నాయి. వీటన్నిటిపైన చంద్రబాబు నాయుడు గారు సోషల్ మీడియాలో క్వశ్చన్ చేశారని కేసులు పెడతా ఉన్నారు. సోషల్ మీడియాలో క్వశ్చన్ చేశాడని చెప్పి కేసు పెడితే ఎస్పీని సస్పెండ్ చేశాడు. అసలు ఈ అత్యాచారాలు ఎన్ని జరిగినాయి ఈ రాష్ట్రంలో? ఏ ఒక్క ఎస్పీని కానీ ఎస్ఐని కానీ సీఐని కానీ సస్పెండ్ చేశారా? ఒక్క సోషల్ మీడియా క్యాండిడేట్ కోసం ఎస్పీని సీఐని సస్పెండ్ చేశారు. ఇటువంటి గొప్ప ప్రభుత్వం ఇది. దాన్ని సమర్థించుకుంటుంది ఇంకా ఈ ప్రభుత్వం. ఒకసారి వంగలపూడి అనిత గారు ఏమంటున్నారు చూడండి. బొత్స సత్యనారాయణ గారి కెరియర్ కానీ, ఆయన లెగసీ కానీ, ఆయన చేసినట్టు పనులకు కానీ వంగలపూడి అనిత గారి స్థాయి అంత ఇంత, ఆయనకి ఎంత ఉంటుంది. కానీ ఆయన్ని దమ్ముంటే అని చెప్పి వంగలపూడి అనిత గారు మాట్లాడుతున్నారంటే ఇది ఇంకా ఎలా చూసుకోవాలి చూడండి ఒకసారి. అందుకే మండలి చైర్మన్ గారు కూడా మీరు బాధ్యతమైన పదవిలో ఉండి ఏమంటారు, మీరు దమ్ముంటే అంటారా ఇదంటే సారీ సార్ సారీ సార్ అంటుంది. ఏమనాలి, ఏమని ప్రతిపక్షంలో ఉన్నట్టు మాట్లాడితే అయిపోద్దా? జగన్మోహన్ రెడ్డి గారిని కూడా జగన్మోహన్ రెడ్డి
చేస్తా.
ఈ ప్రశ్న మా ఇక్కడ ఈ హౌస్లో ఉన్న యాభై మంది గురించే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న ఐదు లక్షల మంది ప్రజలు కూడా దీని గురించి చూస్తున్నారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎలా ఉన్నాయి, ఏ విధంగా ఉన్నాయి? సభ్యుడిగా ప్రశ్నకి వచ్చి సూటిగా సమాధానం చెప్పకుండా, దానికి వారు వచ్చి బాధ్యత కాకుండా అబాధ్యతగా వారు వచ్చి రాజకీయ ఉపన్యాసం కోసం, రాజకీయ లబ్ధి కోసం చేస్తున్న ఈ నేపథ్యంలో ముఖ్యంగా మేమే కాదు అధ్యక్ష, ప్రభుత్వంలో ఉన్న నేనైతే చదివే సందర్భం అయినా కాకపోయినప్పటికీ సొంతంగా ఉన్న ప్రభుత్వంలో ఉన్న డిప్యూటీ సీఎం గారు కూడా రాష్ట్రంలో శాంతి భద్రతలు క్షీణించాయనే విషయాన్ని కూడా చెప్తున్న విషయాన్ని కూడా ఇక్కడ గుర్తు చేస్తాను అధ్యక్ష. ఈ నేపథ్యంలో ఈ నేపథ్యంలో ఈ ప్రశ్నకి సరైన సమాధానాన్ని ప్రభుత్వం రాకుండా దాన్ని రాజకీయం చేయాలనే ఉద్దేశంతో, అమ్మ కూర్చోమ్మా, రాజకీయం చేయాలనే ఉద్దేశంతో వారు ఇచ్చిన సమాధానానికి నిరసనగా మేము వచ్చి ఈ ప్రశ్నకి వాకౌట్ చేస్తాం అధ్యక్ష.
అధ్యక్ష అధ్యక్ష సభలో వాస్తవాలు వినే ఓపిక లేక వాకౌట్ చేస్తున్నారు. సభలో వాళ్ళు చేసిన దౌర్భాగ్యాలు వినే ఓపిక లేక, సహించలేక వాకౌట్ చేస్తున్నారు. నిజంగా దమ్ముంటే నుంచోమనండి.
Please please
ఆయన అడిగిన దానికి సభకు సమాధానం చెప్తా నేను.
madam madam
కూర్చోమనండి సార్, మేము సమాధానం చెప్తాము.
మీరు మీరు మీరు
వెళ్ళిపోతామని మాట్లాడడం ఏంటి సార్? ఇప్పుడు అనాలి షేమ్ షేమ్ అని.
మేడం మీరు వన్ మినిట్ వన్ మినిట్ మీరు బాధ్యత గల మంత్రి అయి ఉండి దమ్ము ధైర్యం అనేది మాట్లాడటం కరెక్ట్ కాదు. దమ్ము ఏంటి ఇదేనా?
క్షమించండి.
ప్లీజ్ సార్ సార్ యనమల రామకృష్ణ గారు.
అసెంబ్లీకి ఎవరైనా దమ్ము ధైర్యం చూపించుకోవడానికి వెళ్తారా? రెండు వేల ఇరవై తొమ్మిది కానీ ఎలక్షన్లు ఎప్పుడు వస్తే అప్పుడు వంగలపూడి అనిత గారు మాత్రం పెద్దగా పే చేయబోతున్నారు ఈ ప్రభుత్వం తరపున. ఏదైతే వాళ్ళ సీట్లు కానీ వాళ్ళకి ఏదైనా నూట అరవై నాలుగు సీట్లు వస్తే మీరే కావాలి మీరే కావాలని ప్రజలు కోరుకోవాలి. నలభై శాతం మంది ప్రజలు అనేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకా అండగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి అన్నప్పుడే సగం మందికి ఆడ ఆవేదన చెందుతారు, వాళ్ళే కసిగా పనిచేస్తారు బహుశా. ఈ ప్రభుత్వం కూడా బూతులు ఇవన్నీ ఎంకరేజ్ ఎంకరేజ్ చేసుకుంటూ వస్తే ఖచ్చితంగా మళ్ళీ మార్పు అనేది జరిగింది. మార్పు అనేది హండ్రెడ్ పర్సెంట్ జరిగింది. ఏ ప్రభుత్వం కూడా కంటిన్యూస్గా ఇదే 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 అనుకోరు. ఇది గ్రహించాలా. చంద్రబాబు నాయుడు గారు నేను ఫోర్ పాయింట్ ఓని వన్ పాయింట్ ఓలో పాలిస్తాను ఐదు అని చెప్తాడు, కానీ మాటలే కానీ చేతలోను వన్ పాయింట్ ఓ పెద్ద disaster, two point O disaster, three point O disaster, వాటన్నిటికంటే అత్యంత పెద్ద డిజాస్టర్ కాబోతుంది ఫోర్ పాయింట్ ఓ. గత మూడు సార్లు పరిపాలించిన దానికంటే ఇప్పుడు పెద్ద డిజాస్టర్ కాబోతుంది చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఈసారి. ఇది ఎవరు అవునన్నా కాదన్నా ఇదే జరుగుద్ది.